అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఛాంబర్ మరియు సర్పంచుల సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నటువంటి ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా పంచాయతీరాజ్ వ్యవస్థ పట్ల ప్రభుత్వం చర్యలకు నిరసనగా చేస్తున్నటువంటి ఆందోళనలు, ధర్నాల కార్యక్రమంలో భాగంగా ఈ నెల 6వ తేదీన అంటే బుధవారం Prakasam జిల్లా సర్పంచుల సంఘం ఆధ్వర్యంలో Prakasam జిల్లా కలెక్టరేట్ వద్ద, Ongole లోని కలెక్టర్ కార్యాలయం వద్ద పంచాయతీ సర్పంచుల సంఘం ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం మరియు నిరసన కార్యక్రమం శాంతియుతంగా నిర్వహించేందుకు పంచాయతీ సర్పంచుల సంఘం నిర్ణయించడమైంది. ఈ రాష్ట్రంలో గత 2 ఏళ్లుగా గ్రామ పంచాయతీ సర్పంచులు వివిధ రకాల సమస్యలపై చేస్తున్న ఆందోళనకి అనేక రకాలుగా చేస్తున్నప్పటికీ ప్రభుత్వం కనీసం స్పందించకపోవడం దుర్మార్గం, ఆక్షేపణీయం, బాధ్యతారహితంగా కూడా మనందరం భావించాలి. కారణం, అనేక రకాలుగా ఈ రాష్ట్రంలో అనేక రకాలుగా నిధుల్ని ఖర్చు పెడుతున్నామంటూ ఆ నిధుల్ని గ్రామ పంచాయతీలకు చెందిన గ్రామాల్లో ప్రజల కనీస అవసరాలకు చెందినటువంటి ఆర్థిక సంఘం నిధుల్ని దారి మళ్లించి తన కార్యక్రమాలకి, తన చెల్లింపులకి వాడుకోవడం దుర్మార్గం అని చెప్పి మేమందరం భావిస్తూ అనేక రకాలుగా ఈ ప్రభుత్వాన్ని నచ్చచెప్పే ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం తన యొక్క చర్యలకి ముందుకు సాగుతుందే కానీ కనీసం ఆలోచించడానికి జరిగేటువంటి ప్రయత్నం జరగకపోవడం మేమందరం బాధాకరమైనటువంటి అంశంగా భావిస్తూ ఉన్నాం. గ్రామ పంచాయతీ వ్యవస్థని బలోపేతం చేయాల్సినటువంటి ప్రభుత్వం నిర్వీర్యంతో పాటు నిర్జీవం చేసేందుకు జరుగుతున్న ప్రయత్నాన్ని మేమందరం వ్యతిరేకిస్తూ ఈరోజు ఆ రోజున అంటే 6వ తేదీన కలెక్టరేట్ కార్యాలయం వద్ద ఆందోళన కార్యక్రమం మరియు ఈ ప్రభుత్వానికి ఈ పంచాయతీల యొక్క, గ్రామ పంచాయతీల యొక్క పరిస్థితుల్ని నిరసన రూపంలో తెలియజేయడానికి మేము నిర్ణయించటమైంది. ఈ కార్యక్రమానికి ఈ జిల్లాలోని అందరూ సర్పంచ్లు రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఈ యొక్క సమస్యలపై స్పందించేందుకు, నిరసన కార్యక్రమాన్ని తెలియజేసేందుకు మీరందరూ ముందుకు రావాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఆ రోజున జరిగేటువంటి ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఛాంబర్ మరియు ఆంధ్రప్రదేశ్ పంచాయతీ సర్పంచుల సంఘం నేతలు కూడా హాజరయ్యే అవకాశం ఉంది. తప్పనిసరిగా అనంతరం కలెక్టర్ గారిని కలిసి మన సమస్యలపై వారి దృష్టికి తీసుకొచ్చేందుకు జరిగే ప్రయత్నంలో మీరందరూ సహకరిస్తారని చెప్పి, రాబో 2 ఏళ్ల కాలంలో మీరు మనమందరం కూడా సర్పంచులుగా మంచి పరిపాలనని, గ్రామ పంచాయతీల్లో గ్రామాలలో అభివృద్ధిని సాధించేందుకు జరిగేటువంటి కార్యక్రమాలకి రాబో నిర్ణయాలు తీసుకుంటారని చెప్పి తెలియజేసుకుంటూ ఈ నిరసన కార్యక్రమాన్ని రాజకీయాలకు అతీతంగా జరుగుతున్న ఈ కార్యక్రమానికి సర్పంచులందరూ హాజరు కావాలని చెప్పి కోరుతా ఉన్నాం. నమస్కారం.